హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మనం మన జీవితంలో ఎన్నో రకాల పుస్తకాలు చదువుతూ ఉంటాం. ఒక వయసులో పాఠ్య పుస్తకాలు, ఇంకో వయసులో జీవిత పాఠాలకు సంబంధించినటువంటి పుస్తకాలు, ఇంకో వయసులో నవలలు, ఇంకో వయసులో పురాణాలు, గ్రంథాలు. సో ఈ విధంగా మనం మన జీవితంలో వయసును బట్టి పుస్తకాలను చదువుతూ వెళ్తూ ఉంటాం. కానీ మనలో చాలామంది ఏదో చదివామంటే చదివాం, ఇంట్లో వాళ్ళు బలవంతం పెట్టారనో లేదంటే తెలిసిన వాళ్ళు చెప్పారనో పుస్తకాలు చదువుతూ ఉంటాం. అది కూడా కొంతమంది బలవంతంగా చదివితే ఇంకొంతమంది అయిష్టంగా చదువుతూ ఉంటారు. కానీ మనం మన జీవితంలో ఎన్ని పుస్తకాలు చదివినా, ఏ పుస్తకాలు చదివినా, ఎప్పుడు చదివినా, చదివితే మనస్ఫూర్తిగా చదవాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. అలా కాకుండా ఏదో పేజీలు తిప్పామంటే తిప్పాం, చదివామంటే చదివామని చదివితే అటువంటి చదువు వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు, పైగా కాలం కూడా వృధా అవుతుంది. కాబట్టి మనం ఏ పుస్తకం చదివినా, ఎన్ని పుస్తకాలు చదివినా మనస్ఫూర్తిగా ఒక స్థిరమైనటువంటి మనస్సుతో చదివితేనే మనం చదివినటువంటి దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. సో ఈ విధంగా మనం మన జీవితంలో ఏదైనా పుస్తకాన్ని చదివే ముందు, ఏదైనా గ్రంథం చదివే ముందు, ఏదైనా నవల చదివే ముందు, అన్నిటికంటే ముందు మనం చదవవలసినటువంటి విషయం ఇంకొకటి ఉంటుంది. ఒకవేళ దాన్నే గనక మనం చదవడం మర్చినట్లయితే ఆ తర్వాత మనం ఎన్ని వందల పుస్తకాలు చదివినా వ్యర్థమే అని చెప్పి వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అట్టి చదువు చదివి ఆనందమందక చట్టమైన మనసు చపలమంద, మొట్టమొదట చదువు మొరుగంగ నేలరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అట్టి చదువు చదివి ఆనందమందక అన్నాడు. ఇక్కడ అట్టి చదువు, అటువంటి చదువు, ఎటువంటి చదువు, ఇష్టం లేనటువంటి చదువు, బలవంతపు చదువు, మనసు లగ్నం చేయనటువంటి చదువు. సో ఇటువంటి చదువు చదివి ఆనందాన్ని పొందలేకపోతారు. అదేవిధంగా చట్టమైన మనసు చపలమంద. ఇక్కడ చట్టమైన మనసు అంటే ఒక స్థిరమైనటువంటి మనసు, ఒక చోట నిర్దేశింపబడినటువంటి మనసు. అటువంటి మనసు ఎప్పుడైతే చపలమంద అంటే చంచలమైనటువంటి స్వభావాన్ని పొందడం. సో ఈ విధంగా ఎంతో స్థిరత్వంగా ఉండవలసినటువంటి మనస్సు చంచల స్వభావాన్ని పొందుతుందో ఆ సమయంలో చదివేటువంటి చదువు అన్నది ఎటువంటి ఆనందాన్ని మరియు ప్రయోజనాన్ని ఇవ్వదు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అట్టి చదువు చదివి ఆనందమందక అన్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఏదైనా పుస్తకాన్ని చదవాలనుకున్నప్పుడు ఎంతో మనస్ఫూర్తిగా, ఎంతో ఇష్టంగా చదవాల్సి ఉంటుంది. అప్పుడే మనం ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నామో, ఏదైతే చదవాలనుకుంటున్నామో దాని భావం అన్నది పూర్తిగా అర్థమవుతుంది. తద్వారా ఆనందం కూడా కలుగుతుంది. నిజానికి మీరు కూడా చూడండి, మన మనసును కాన్స్టాంట్గా అంటే స్థిరంగా ఉంచి ఒక పుస్తకాన్ని 100% మనస్ఫూర్తిగా చదివితే ఎంతో ఆనందం కలుగుతుంది, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇది నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నటువంటి విషయం. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఒక కాన్స్టాంట్ మనసుతో, 100% ఇంట్రెస్ట్తో కనుక ఒక పుస్తకాన్ని చదివితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఏదో చదివామంటే చదివాం, ఎవరికోసమో చదివాం, ఎవరో బలవంత పెడితేనో చదివాం, ఎవరికో భయపడి చదివామంటే మాత్రం అటువంటి చదువు వల్ల మనకు ఎటువంటి ప్రయోజనం ఉండదు, ఎటువంటి ఆనందము కలగదు. నిజానికి మన సమాజంలో కూడా చూస్తూ ఉంటాం, కొంతమంది తల్లిదండ్రులు పక్కింటి పిల్లలతో పోలుస్తూ తమ పిల్లలని బలవంతంగా చదివిస్తూ ఉంటారు. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళగానే ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు కూడా పక్క స్కూళ్ళలో ఉన్నటువంటి ర్యాంక్స్ను కంపేర్ చేసుకుంటూ కొంతమంది టీచర్లు పిల్లల్ని బలవంతం చేస్తూ భయపెడుతూ చదివిస్తూ ఉంటారు. సో ఆ విధంగా పిల్లలు తల్లిదండ్రులకు లేదంటే టీచర్లకు భయపడి ర్యాంకుల కోసమో, ఎగ్జామ్స్ కోసమో, లేదంటే జస్ట్ పాస్ అయితే చాలు అనే దృష్టికోణంతో చదువుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక పిల్లవాడు ఒక విషయానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనే విషయం పక్కన పెట్టి జస్ట్ ఎగ్జామ్ కోసమో, లేదంటే టీచర్ భయపెట్టాడనో, లేదంటే టీచర్ బలవంతం చేశాడనో, ఇంట్లో పేరెంట్స్ బలవంతం పెట్టారనో, అప్పటికప్పుడు ఎగ్జామ్స్ పాస్ అవ్వడానికో, ఎగ్జామ్స్లో రాస్తే చాలు, లేదంటే స్కూల్లో టీచర్స్ పెట్టేటువంటి టార్చర్ తట్టుకోలేక జస్ట్ ఈవినింగ్ వరకు చదివితే చాలు, లేదంటే ఇంట్లో పేరెంట్స్ సాటిస్ఫాక్షన్ కోసం చదివితే చాలు అనుకునే 80% ఆఫ్ the students చదువుతూ ఉంటారు. సో ఆ విధంగా పిల్లలు స్కూల్లో ఉండే టీచర్లు పెట్టేటువంటి ప్రెజర్ కోసమో, లేదంటే తల్లిదండ్రులను సాటిస్ఫై చేయడానికో, లేదంటే ఎగ్జామ్స్ కోసమో, ర్యాంక్స్ కోసమో చదువుతారే తప్ప ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఇష్టంగా చదవరు. సో అలా మనస్ఫూర్తిగా చదవనప్పుడు మీ పిల్లవాడు ఏదైతే ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడో ఆ విషయానికి సంబంధించినటువంటి జ్ఞానం తెలుసుకోకుండానే ఇతరుల బలవంతం వల్లనో ఇతరుల సంతృప్తి కోసమో చదువులు వెల్లదీస్తూ ఉంటారు. అటువంటి చదువు వల్ల ఎటువంటి ప్రయోజనం కానీ ఎటువంటి ఆనందం కానీ ఉండదు. అందుకే అన్నాడు, అట్టి చదువు చదివి ఆనందమందక చట్టమైన మనసు చపలమంద. ఒకరి ప్రభావం వల్ల ప్రభావితమైనటువంటి మనస్సుతో చదివినటువంటి చదువు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వదు అని చెప్పి చెప్తున్నాడు. అదేవిధంగా మీరు మీ జీవితంలో ఎన్ని పుస్తకాలైనా చదవండి, ఎన్నిసార్లైనా చదవండి, కానీ అన్నిటికంటే ముందు మొట్టమొదట మీరు చదవలసినటువంటి చదువు మరొకటి ఉంది. మీరు మొదట ఆ చదువు చదవకుండా ఆ తర్వాత మీరు ఎన్ని చదువులు చదివినా వ్యర్థమే అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పదంలో అన్నాడు, మొట్టమొదట చదువు మొరుగంగ నేలర విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మొట్టమొదటి చదువు ఏంటయ్యా అంటే దేనినైనా చదివితే మనస్ఫూర్తిగా చదవడం. అవును, మనం దేనినైనా చదివేటప్పుడు దానిని మనస్ఫూర్తిగా చదవాలి అన్నదే మొట్టమొదటి చదువు. సో ఆ విధంగా మనం మొట్టమొదట మనస్ఫూర్తిగా చదవాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోతే ఆ తర్వాత మనం ఎన్ని పుస్తకాలు చదివినా ఏం లాభం? ఇక్కడ మొరుగంగా అంటే మరచిపోవడం. అంటే మనం దేనినైనా చదివితే మనస్ఫూర్తిగా చదవాలి అనేటువంటి మొట్టమొదటి విషయాన్ని మర్చిపోతే ఆ తర్వాత మనం ఎన్ని పుస్తకాలు చదివినా, ఎంతసేపు చదివినా, ఏం చదివినా అటువంటి చదువు వల్ల ఉపయోగం ఏమి అని చెప్పి అడుగుతున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనం మన జీవితంలో ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలన్నా లేదంటే ఏదైనా పుస్తకాన్ని చదవాలన్నా మొట్టమొదట మనస్ఫూర్తిగా తెలుసుకోవడం లేదంటే మనస్ఫూర్తిగా చదవడం అన్నది ఎంత ముఖ్యమో అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.